హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Malathi Family Vlogs. ఈరోజు వీడియోలో మీకు చాలా సింపుల్గా క్విక్గా చేసుకునే కొత్తిమీర రైస్ని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. టైం లేనప్పుడు, చాలా తక్కువగా ఉందనుకున్నప్పుడు చాలా సింపుల్గా క్విక్గా అయిపోయే లంచ్ బాక్స్ recipe అండి ఇది. ఈ కొత్తిమీర రైస్లోకి రాయితాతో కాంబినేషన్తో తిన్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు కొత్తిమీర రైస్ని ఎలా చేయాలో సింపుల్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. అంతకన్నా ముందు మన ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా వేడి అన్నం తీసుకొని ఇలా గిన్నెలోకి తీసుకొని కాస్త చల్లారనివ్వాలి. మన దగ్గర మిగిలిన అన్నంతో కూడా ఇలా చేసుకోవచ్చండి. అన్నం ఇలా వేసుకున్నట్లయితే మనకి అన్నం చల్లారిన తర్వాత పొడి పొడిగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అయిన తర్వాత అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అందులో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. హెల్తీగా చేసుకోవాలనుకుంటే నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వద్దనుకుంటే రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవచ్చు. ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత అందులో ఒక బిర్యానీ ఆకును వేసుకోవాలి. తర్వాత అందులో ఒక దాల్చిన చెక్కని ఇలా తుంచుకొని వేసుకోవాలి. రెండు యాలుక్కాయని ఇలా దంచుకొని వేసుకోవాలి. నాలుగైదు లవంగాల్ని వేసుకోవాలి. అందులో ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒకసారి గరిటెతోటి లైట్గా వేయించుకోవాలి. ఇవన్నీ లైట్గా వేగిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న మీడియం సైజ్ ఉల్లిపాయని వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు ట్రాన్స్పరెంట్గా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న క్యారెట్ బీన్స్ని వేసుకోవాలి. ఈ వెజిటేబుల్స్ అనేది మన ఆప్షనల్ అండి. ఇప్పుడు మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. తర్వాత అందులో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నట్లయితే వెజిటేబుల్స్ అనేది త్వరగా వేగుతాయి, అందుకని ఇప్పుడే సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకొని ఒకసారి గరిటెతోటి బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక మూడు నిమిషాల పాటు ఉడికించుకుందాం. ఈలోగా కొత్తిమీర పేస్ట్ని ప్రిపేర్ చేసుకోవాలి. అందుకోసం ఒక కప్పు కొత్తిమీరని వేసుకోవాలి. కాడలతోటి వేసుకున్నా పర్వాలేదు. అందులో కొంచెం పుదీనా వేసుకోవాలి. పుదీనా వేసుకున్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది. అందులో అల్లం కొద్దిగా వేసుకోవాలండి. ఆరేడు వెల్లుల్లి రెమ్మల్ని వేసుకోవాలి. మూడు పచ్చిమిర్చిని ఇలా తుంచుకొని వేసుకోవాలి.
అందులో పావు టేబుల్ స్పూన్ షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసుకున్నట్లయితే కొత్తిమీర అనేది కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు మిక్సీ చేసుకొని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకుందాం. చూడండి, ఇలా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. వాటర్ కావాలనుకుంటే కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. చూడండి, వెజిటేబుల్స్ అనేది ఇలా వేగితే సరిపోతుందండి. అందులో ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడిని వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ గరం మసాలాని వేసుకోవాలి. మసాలా వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతోటి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న కొత్తిమీర పేస్ట్ని వేసుకోవాలి. కొత్తిమీర పేస్ట్ వేసుకున్న తర్వాత గరిటెతోటి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత ముందుగానే ఉడికించుకున్న అన్నాన్ని వేసుకోవాలి. ఇప్పుడు అందులో చిన్నగా కట్ చేసుకున్న పుదీనాని వేసుకోవాలి. అలాగే అందులో చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతోటి బాగా అంత బాగా అన్నానికి పట్టేటట్టు కలుపుకోవాలి. అంతేనండి, kothimeera rice చాలా సింపుల్గా చాలా క్విక్గా లంచ్ బాక్స్కి చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే రెసిపీ అండి ఇది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి ఈ రెసిపీ. చూసారు కదండి, చాలా సింపుల్ కదా అండి ఇది రెసిపీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్లో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ కొత్తిమీర రైస్లోకి రాయితాతో కాంబినేషన్లో తిన్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సో అంతేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తానండి. Bye friends.